Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో శ్రీరామనవమిని చూద్దాము. ఇంట్లో ఉదయాన్నే పూజ చేసేసుకున్నాము. దేవుడి దగ్గర దీపం వెలిగించేసి తొందరగా ఆలయానికి వెళ్ళాము. అన్ని ఆలయాలలో శ్రీరామనవమి కళ్యాణం చేస్తున్నారుగా. శ్రీరాముడు అదే రోజు జన్మించాడు, అదే రోజు కళ్యాణం ఉంది. చాలా ఘనంగా చేశారు శ్రీరామనవమి కళ్యాణం ప్రతి ఆలయాలలో. అభిజిత్ ముహూర్తంలో అయిపోయింది శ్రీరాముడి వివాహము. పట్టాభిషేకం కూడా అదే రోజు. ఉదయం ఇంటి ముందు ముగ్గు వేసుకున్నాము. తులసి కోటకి కూడా అలంకరించి పూజ చేసుకున్నాము. కృష్ణుడికి తులసి అంటే చాలా ఇష్టము. ఇది షాద్ నగరంలో ఉన్న ఆలయంలో జరిగిన అభిషేకాలు, శ్రీరామునికి జరిగిన అభిషేకము, స్నానాలు, చక్కెర స్నానము, కుంకుమతో అభిషేకము, పసుపుతో అభిషేకము చేయించి నెక్స్ట్ డే కళ్యాణం చేశారు. పంచామృతాలతో అభిషేకాలు చేశారు. అలంకరించారు వస్త్రాలతో, వస్త్రాలు పుష్పాలతో అలంకరించారు. హారతిస్తున్నారు. ఇది వింజమూరులో జరిగిన కళ్యాణం. మేము వింజమూరు టెంపుల్కి వెళ్ళాము. అక్కడ కళ్యాణ శ్రీరామనవమి కళ్యాణము వైష్ణవ ఉపాచారాలతో చేస్తారు. చాలా బాగా అంగరంగ వైభవంగా.
కళ్యాణం మీద కూర్చున్న జంటలు అటు సైడ్ ఆడవారి అమ్మవారి తరఫున, ఇటు సైడ్ అబ్బాయి తరఫున శ్రీరాముని సైడ్ కూర్చొని కళ్యాణం చేస్తున్నారు. కిరణా ఆలయానికి వచ్చిన భక్తులు చూడండి, చాలా ఘనంగా చేశాను. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో జై శ్రీరామ్ అని తమలపాకు పైన రాసింది. అయోధ్య రామం అమ్మవారి కోసం తలంబ్రాలను కలిపింది ఒడిబియ్యం. ప్రసాదాలు వడపప్పు, బెల్లం పానకం, పులిహోర, దద్దోజనం, కొబ్బరికాయ కొట్టింది. ఇది సాయిబాబా ఆలయంలో జరిగిన కళ్యాణం. ఇక్కడ కూడా చాలా వైభవంగా జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. Sirsanagalla ఆలయంలో దిగిన ఫొటోస్. Thank you friends.